నమస్తే, welcome to our channel. లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష్య పండితులు, వాస్తు జ్యోతిష్య శాస్త్రంలో శిక్షణా నిపుణులు శ్రీ nanaji patnaik గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే గురుగారు.
శ్రీమాత్రే నమః.
అయితే గురుగారు, సంఖ్యాశాస్త్ర ప్రకారం వాళ్ళకి కలిసి వచ్చే అదృష్ట సంఖ్య ఒకటి ఉంటుంది కదండి. అంటే ఇప్పుడు ఒకటి, పది, పంతొమ్మిది, ఇరవై ఎనిమిది నెంబర్ సిరీస్ ఉన్న వాళ్ళకి వాళ్ళకి కలిసి వచ్చే అదృష్ట సంఖ్య కూడా ఒకటి ఉంటుంది కదా అండి.
యా, అవును ఉంటుంది.
సో అలా నెంబర్ సిరీస్ ప్రకారం కలిసి వచ్చే అదృష్ట సంఖ్య ఏంటి, వాళ్ళకి కలిసి రావాలి అంటే ఏ దేవీ దేవత ఆరాధన చేస్తే వాళ్ళకి జీవితంలో కలిసి వస్తుంది అనేది కూడా ఒక్కసారి వివరించారు.
రైట్ అమ్మా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఏంటంటే అదృష్ట సంఖ్య అనేటువంటిది కేవలం Numerology పరంగా వెళ్తే మీకు హండ్రెడ్ పర్సెంట్ రాదు.
ఆహా.
ఆస్ట్రో Numerology పరంగా వెళ్ళాలి ఎప్పుడు కూడా.
ఓ
కేవలం Numerology కొంతవరకు పనిచేస్తుంది, బట్ అందులో మళ్ళీ ఇప్పుడు ఉదాహరణకి ఒకటో నెంబర్ ఉంది. ఒకటో నెంబర్కి one two three five seven nine is lucky numbers, four eight is unlucky, six is neutral అనుకుందాం.
ఓకే.
ఇప్పుడు ఒక్కొక్కసారి ఈ ఫోర్ ఎయిట్లో కూడా మంచివి తయారవుతాయి. ఒక్కొక్కసారి ఒకసారి మనం అనుకున్న వన్ టూ త్రీ వన్కి one two three five seven nine కూడా ఒక్కొక్కసారి నెగిటివ్ ఇస్తాయి. అది ఎందుకు ఇస్తాయి అనేది చెప్తాను నేను మీకు ఇప్పుడు. ఇక్కడ ఒక్కొక్క నెంబర్కి చెప్తాను, ప్లస్ దాన్ని చెప్తాను నేను మీకు.
ఓకే అండి.
ఇక్కడ ఒకటేంటంటే అమ్మా, ఎప్పుడు కూడా బర్త్ నెంబర్, డెస్టినీ నెంబర్ అని రెండు ఉంటాయి. అంటే ఉదాహరణకి ఒక వ్యక్తి ఒకటో తేదీ పుట్టాడు, ఒకటో నెల పంతొమ్మిది వందల ఎనభైలో పుట్టాడు అనుకోండి ఉదాహరణకి. ఒకటి బర్త్ నెంబర్, డెస్టినీ నెంబర్ అంటే వీటన్నిటిని కూడడం అనమాట.
ఓకే. ఆహా.
One plus one two, two plus one three, three plus nine twelve, twelve plus eight twenty, అంటే టూ ప్లస్ జీరో టూ అంతే కదా.
Twelve. ఓహో, birth number one అయితే వాళ్ళకి డెస్టినీ నెంబర్ టూ వస్తుందా అండి?
One plus one టూ వస్తుంది. టూ రావడం అని కాదు, ఇది కూడాలి.
అలా అదే అదే ఎవరైనా పుట్టిన
ఇప్పుడు వన్లో పుట్టాడు కాబట్టి టూ అయింది. ఉదాహరణకి త్రీలో పుట్టాడు అనుకోండి, ఇప్పుడు ఇది ఎంత అవుతుంది? ట్వంటీ టూ అవుతుంది. అప్పుడు దీని నెంబర్ మొత్తం కూడితే ట్వంటీ వచ్చింది కాస్త ట్వంటీ టూ అవుతుంది
ట్వంటీ ట్వంటీ త్రీ
కదా. ఇందాక ట్వంటీ వచ్చింది కదా కూడితే, రెండు సంఖ్యలు పెరిగినప్పుడు ట్వంటీ టూ ఏ అవుతుంది కదా, ట్వంటీ టూ అవుతుంది.
twenty two కరెక్ట్ అండి.
ట్వంటీ టూ అంటే destiny number four, birth number three.
అప్పుడు దేన్ని తీసుకోవాలి గురువుగారు?
అదే అది చెప్పడానికి బర్త్ నెంబర్ని లైఫ్లో సగం పీరియడ్ అనుకోండి, అంటే ఒక thirty to thirty five years వరకు బర్త్ నెంబర్ వాడాలి. డెస్టినీ నెంబర్ ఆఫ్టర్ థర్టీ తర్వాత వాడేది డెస్టినీ నెంబర్ వాడాలి ఎక్కువగా. అంటే మీరు ఎప్పుడైనా ముప్పై సంవత్సరాల లోపల మీ లక్కీ నెంబరు బర్త్ నెంబర్తో ఎక్కువగా ఉంటుంది.
బర్త్ నెంబర్గానే తీసుకోవాలి.
బట్ బర్త్ నెంబర్ది మీరు లైఫ్ లాంగ్ వాడొచ్చు, వాడకూడదని కాదు. కానీ డెస్టినీ నెంబర్ ఏదైతే ఉందో ఇది సెకండ్ హాఫ్కి బాగా పనిచేస్తూ ఉంటుంది. ఫస్ట్ ఈ క్లారిటీ పెంచుకోవాలి, ఇది ఒక క్లారిటీ.
ఓకే అండి.
రెండవది ఏంటంటే, నేను మీకు ఇందాక ఒక మాట అన్నా, Numerology ని ప్యూర్గా వెళ్ళడం వేరు, Numerology లో astrology కనెక్ట్ చేసి చూడడం వేరు. ఎట్లా అంటే ఇప్పుడు ఉదాహరణకి మనకి వన్ నెంబర్కి one two three five seven nine వచ్చింది.
అవును.
ఇందులో ఉదాహరణకి వీళ్ళ జన్మజాతకం ఇది ఒక చార్ట్ అనుకుందాం. చంద్రుడు పాడైపోయాడు, డెబిలిటేట్ అయిపోయాడు, చంద్రుడు నీచ పొందాడు, దాంతోపాటు ఇంకో పాపగ్రహంతో కూడా ఏదో కలిశాడు అనుకుందాం, ఇక్కడ ఇంకో శనితో కూడా కలిసిపోయాడు అనుకుందాం.
ఉమ్. ఉమ్.
అప్పుడు ఏమైపోయింది, చంద్రుడు వీక్ అయిపోయాడు.
ఉమ్.
మీరు వన్ నుంచి వన్ టూ వన్కి one two three five seven is lucky numbers అని వేసుకున్నారు, చంద్రుడు వీక్ అయింది.
అవును.
అలాంటప్పుడు దాన్ని పక్కన పెట్టాలి. అంటే ఎలా అంటే ఇప్పుడు ఒక ఒక ఫ్యామిలీ ఉందమ్మా. ఈ ఫ్యామిలీలో తండ్రితో పాటు నలుగురు పిల్లలు ఉన్నారు, భర్త భార్య ఉంది, బావమరిది ఉన్నాడు, ఇంకో ముగ్గురు ఇలా ఉన్నారు.
ఉమ్. ఉమ్.
ఇందులో బావమరిది ఏదో మోసం చేశాడు లేకపోతే ఏదో అనుకు తమ్ముడు అనుకుందాం కాసేపు, ఆ మోసం చేశాడు పక్కన పెట్టేసాం, వీడు అన్లక్కీ నెంబర్ అనుకుందాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
లక్కీ నెంబర్స్ ఈ నలుగురు పిల్లలు నా వాళ్ళే కదా, నాకు లక్కీ అనుకుంటాం.
ఆ. అవును.
కానీ ఇందులో కూడా ఎవరైనా వ్యసనాలకు గురై అయ్యాడు, అప్పుడు ఇంట్లో డబ్బులే తీసుకెళ్ళి వ్యసనాలకు ఖర్చు పెడతాడు.
ఉమ్. అవునండి. ఉమ్. ఉమ్.
వీళ్ళకి వీళ్ళు సపోర్ట్ చేయాలని రూల్ లేదు. అంటే ఏమిటి, ఇక్కడ చంద్రుడు పాడైనట్టే ఇక్కడ కుటుంబంలో ఉండే ఒక వ్యక్తి పాడైతే ఆ ఇంటికి సపోర్ట్ చేయాలని రూల్ లేదు, బాధ్యతారహితంగా ఎలా ఉంటాడో.
ఉమ్. ఉమ్. ఉమ్.
మీరు లక్కీ నెంబర్స్ ఏవైతే అనుకుంటున్నారో వన్కి ఆ లక్కీ నెంబర్స్లో ఆ గ్రహం బాగుంటే is most లక్కీగా పాడు బాగుంటుంది.
ఉమ్. ఉమ్.
పాడైతే ఆ లక్కీ నెంబర్ మీకు సపోర్ట్ చేయాలి. అప్పుడు దాన్ని పక్కకి తీసేసి మిగతా నెంబర్లు తీసుకోవాలి.
ఉమ్. ఓకే. ఉమ్.
అలా నేను మీకు వన్ బై వన్ చెప్తా.
ఉమ్.
ఇది ఒకటి కాదు, ఇప్పుడు నీచపడ్డం లేదా పాపకత్తెరలో ఉండడం, అస్తంగత్వ దోషాలు అంటారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అస్తంగత్వ దోషం అంటే రవి ఉన్నాడు, రవికి దగ్గరలో ఏదైనా గ్రహం ఉంది.
ఓ.
ఇప్పుడు ఉదాహరణకి శుక్రుడు ఇక్కడ ఉన్నాడు, రవికి పది డిగ్రీ లోపల ఉంటే ఇది అస్తంగత్వం అయిపోయింది.
ఉమ్. ఉమ్.
మనం శుక్రుడిది సిక్స్ నెంబర్, సిక్స్కి సిక్స్ పనికి వస్తుంది కదా అని వెళ్ళిపోతే ఇది అస్తంగత్వం ఏర్పడింది. అంటే సిక్స్ పనికిరాదు వాడికి. అంటే సిక్స్లో రిజిస్ట్రేషన్ చేసుకుంటాడో చేసుకున్నా సరే అది ఎంతో కలిసి రాదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఏంది లక్కీ Numerology ఉందా లేదా, Numerology ఉందా లేదా అని డౌట్ పడతారు.
ఆ, లక్కీ నెంబర్ అనుకున్నాం కదా. ఉమ్. ఉమ్. అవునండి, కరెక్టే కదా.
ఈ ఎగ్జామ్షన్ ఫస్ట్ చూసుకోవాలి. ఇప్పుడు మనం ఇది చూసుకొని న్యూమరాలజికల్గా వెళ్ళాలి.
ఉమ్.
ఇప్పుడు నేను మీకు చెప్పే ముందు రవి అనగానే మనకి వన్ అనగానే రవి కదా,
ఉమ్.
టూ అంటే చంద్రుడు అమ్మ, త్రీ అంటే గురువు, ఓకే, ఫోర్ అంటే రాహువు, ఫైవ్ అంటే బుధుడు, సిక్స్ అంటే శుక్రుడు, సెవెన్ అంటే కేతువు, ఎయిట్ అంటే శని, నైన్ అంటే కుజుడు.
అవునండి. ఉమ్.
గుర్తుపెట్టుకోండి.
ఉమ్.
ఇప్పుడు ఇందులో మీకు కలరు అని అనగానే వన్ అనగానే మీరు ఆరెంజ్ తీసుకోండి, టూ అనగానే వైట్, త్రీ అనగానే yellow or cream colours, four అనగానే బూడిద రంగు, ఫైవ్ అనగానే గ్రీను, సిక్స్ అనగానే వైట్ కలరు, కేతు సెవెన్ అనగానే మల్టీ కలర్ రంగురంగుల వస్త్రము, ఎయిట్ అనగానే మీరు బ్లూ కలరు, నైన్ అనగానే మీరు రెడ్ కలర్ తీసుకోండి.
ఉమ్. L. Um. ఓకే.
అలాగే one number lucky nine number అయిందనుకోండి, ఈశ్వరుణ్ణి లేదా సూర్యభగవాన్ని ఆరాధించవచ్చు.
ఉమ్.
టూ నెంబర్ లక్కీ నెంబర్ అయిందనుకోండి రాజరాజేశ్వరి అమ్మవారిని, త్రీ నెంబర్ లక్కీ నెంబర్ అయిందనుకోండి మీకు గురువు అంటే దత్తాత్రేయుడిని, ఫోర్ అనగానే దుర్గా, ఫైవ్ అనగానే బుధుడు, మీరు విష్ణువుని ఆరాధించవచ్చు.
ఉమ్. దత్తాత్రేయ స్వామి. ఉమ్. ఉమ్. ఉమ్.
సిక్స్ నెంబర్ వాళ్ళు అమ్మవారిని ఆరాధించవచ్చు.
ఉమ్.
కే సెవెన్ నెంబర్ వాళ్ళు గణపతిని, ఎయిట్ నెంబర్ వాళ్ళు ఈశ్వరుని లేదా కాలభైరవుని లేదా కాళికా అమ్మవారిని, నైన్ నెంబర్ వాళ్ళు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని. ఈ స్టఫ్ మీ దగ్గర ఉంది కాబట్టి ఇప్పుడు నేను చెప్పేది వరుసగా చూసేసుకోండి.
ఉమ్. ఉమ్.
అదే నేను మళ్ళీ విడివిడిగా చెప్పాల్సిన అవసరం లేదు, రైట్?
అవునండి, అవును, అర్థమైంది. ఆ, ఆ.
అయితే ఇక్కడ వన్ నెంబర్ వచ్చింది అనుకోండి ఎవరికైనా, వన్ డెస్ట్ బర్త్లో వచ్చింది.
ఉమ్.
ఇప్పుడు మీకు వన్లో one two three five seven nine is lucky numbers, four eight unlucky, six is neutral.
Um.
Neutrals కూడా కొన్ని నెంబర్లకు ఉంటాయి, అందరికీ ఉంటాయని రూల్ లేదు,
అందరికీ ఉండవు. ఓకే, అన్ని నెంబర్స్కి న్యూట్రల్ ఉండాలని లేదండి.
న్యూట్రల్ ఉండాలని రూల్ లేదు. ఇప్పుడు టూ నెంబర్ ఉంది, టూకి న్యూట్రల్ ఏమి ఉండదు.
ఉమ్.
టూకి లక్కీ నెంబర్స్ ఏంటంటే వన్ టూ, ఎప్పుడు కూడా ఆ నెంబర్కి అది లక్కీ అవుతుంది.
ఉమ్. ఆహా, ఓకే.
ఓకే, ఇప్పుడు one two three seven nine is lucky, four six eight five is lucky numbers కావవి.
ఆ, ఉమ్.
Four six eight five.
Negative numbers. Um. Um.
Three number అనుకోండి, one two three seven nine is lucky, four eight is not lucky, six కొంత న్యూట్రల్, ఫైవ్ కూడా న్యూట్రల్, Fifty ఫిఫ్టీగా పనిచేస్తుంది సిక్స్ సిక్స్ అందుకే దానికి అడ్డం గీత పెట్టారు.
Um. Um. Okay. Um. Um. Um.
ఫోర్ నెంబర్ అనుకోండి, ఫోర్ నెంబర్లో పుట్టారు, five six eight four lucky, one nine seven three seven two not lucky, one nine seven two is not lucky.
Um. Um. Okay. Um.
Okay, అలాగే ఇక్కడ ఫైవ్ నెంబర్ అనుకోండి, one five six four eight is lucky numbers అవుతాయి, seven nine two is unlucky అవుతుంది, three number is the neutral అవుతుంది.
Five. Um. Um. Neutral. Um.
Six number కనుకోండి, six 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 five eight four lucky numbers అవుతాయి, seven two is not lucky, one nine is neutral సిక్స్కి.
Um.
అదేవిధంగా సెవెన్కి seven two one nine three lucky, four eight six అనేది unlucky, five is the neutral.
Um.
ఎయిట్కి ఎయిట్కి ఎప్పుడు eight lucky, three five six four is lucky అవుతాయి, one seven nine two is unlucky అవుతుంది, దీనికి న్యూట్రల్ లేదు.
Um. Um.
అలాగే వీటికి నైన్కి నెంబర్ నైన్కి చూసుకుంటే one two three seven nine is lucky numbers అవుతాయి, four five eight is unlucky, six is neutral.
Um.
ఇక్కడ సిక్స్కి నైన్ న్యూట్రల్ అయింది కదా, నైన్కి సిక్స్ న్యూట్రల్ అయింది.
నైన్కి సిక్స్ న్యూట్రల్ అయిందండి. ఉమ్.
ఓకే, అయితే ఇవి ఎక్కడ వాడాలి? ఈ లక్కీ నెంబర్ లక్కీ నెంబర్ అనుకుంటే సరిపోదు, ఫోన్ నెంబర్లో వాడచ్చు, ఇంటి నెంబర్లో వాడచ్చు.
ఉమ్. ఉమ్.
ఓకే, వీటిని ఇక్కడ వాడుకోవచ్చు, బ్యాంక్ అకౌంట్స్కి వాడుకోవచ్చు, వీటికి వాడుకోవచ్చు.
ఉమ్. బ్యాంక్ అకౌంట్స్కి వాడొచ్చా అంటే వాడుకోవచ్చు. ఉమ్.
అంటే టోటల్ చేస్తేనా అంటే టోటల్ చేస్తే వచ్చేది, లేకపోతే ఆ నెంబర్స్ ఎక్కువగా ఉండేవి, వన్స్ ఎక్కువగా ఉంటాయి, నాకు లక్కీ నెంబర్ కదా వాడచ్చు.
టోటల్ చేస్తే. ఉమ్. ఉమ్.
అదే ఫోన్ నెంబర్లో కూడా వన్స్ ఎక్కువగా ఉన్నాయి, టూ టూ నెంబర్స్ ఎక్కువగా ఉన్నాయి, టోటల్ చేస్తే టూ వచ్చింది, వన్ వచ్చింది, అట్లా చూసుకోవాలి,
ఉమ్. ఉమ్. మనం ఫోర్ వీలర్స్కి టూ వీలర్స్కి ఇది పెట్టుకోవచ్చు కదా.
పెట్టుకోవచ్చు. కానీ ఇందులో చాలామంది ఏమంటే ఏపీ ఇట్లా ఉంటుంది, లేకపోతే టీఎస్ అని ఉంటుంది, అదంతా కలపాలంటే మీరు మెయిన్ నాలుగు డిజిట్లే మెయిన్ కలుపుకుంటా అంటే మీ ఇష్టము, దానివల్ల ఎటువంటి ఇబ్బంది లేదు.
ఉమ్, ఉమ్. ఆహా. ఉమ్. ఉమ్. ఉమ్.
అయితే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది, కొంతమంది చూడండి వన్ నెంబర్లో పుట్టారు, నన్ను అద్భుతంగా సాగాలి. వన్ నెంబర్ అంటే ఏమిటి, అక్కడ ఒక రాజులాగా వాళ్ళు కొంచెం సిస్టమేటిక్గా ఉంటారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎందుకు సిస్టమేటిక్ దెబ్బతింటుందంటే వన్ నెంబర్ కారకుడు రవి ఎక్కడో పాడై ఉంటాడు వాళ్ళకి.
అప్పుడు డెస్టినీ నెంబర్లోకి వెళ్తే థర్టీ ఇయర్స్ తర్వాత ఎగ్జాంపుల్ వన్ డెస్ బర్త్ నెంబర్ అయింది, డెస్టినీ నెంబర్ టూ అయింది అనుకుందాం, అంటే కూడితే అప్పుడు టూ చంద్రుడు బాగున్నాడు అనుకోండి, సెకండ్ హాఫ్ బాగుంటుంది.
చంద్రుడు. ఓకే.
కొంతమందికి ఫస్ట్ హాఫ్ బాగుంటుంది, సెకండ్ హాఫ్ బాగోదు.
అవునండి.
ఎందుకు అంటే ఫస్ట్ హాఫ్ వచ్చినటువంటి నెంబర్ ఏదైతే బర్త్ నెంబర్ ఉందో అది బాగుంది, సెకండ్ హాఫ్ దగ్గరికి వచ్చేసరికి ఆ నెంబర్ గల గ్రహం అంత బలంగా లేదు. ఇది Numerology లో ఉండేటువంటి మెయిన్ ఇది. ఓకే, అదేవిధంగా మనం ఇందాక చెప్పుకున్నట్టుగా ఏ నెంబర్ అయితే